శ్వాసకు ఆలోచనకు సంబంధం ఉందా అనేది చెప్తారు.
ఏమా
శ్వాసకు ఆలోచనకు సంబంధం ఉందని చెప్తారు కదా సార్.
శ్వాసకు ఆలోచనకు సంబంధం ఉండదా?
ఉంటుంది.
ఉంటుంది. ఉమ్.
మన ఆలోచన పెరిగే కొద్దీ శ్వాస రేటు పెరుగుతుంది.
ఆ, అవును.
ఆలోచనలు మనం తగ్గించుకుంటే శ్వాసక్రియ తగ్గి మన ఆయుష్ కూడా, శ్వాస తక్కువ తీసుకోవడం వల్ల ఆయుష్ పెరుగుతుంది అని చెప్తారు కదా సార్.
ఉమ్, ఉమ్.
అట్లా అంటే ఇప్పుడు జీరో టు టూ ఇయర్స్ పిల్లలకి ఆలోచన అనేది లేదు.
అయిపోయింది.
జీరో టు టూ ఇయర్స్ పిల్లలకి ఆలోచన అనేది లేదు కదా సార్.
మొదటి చెప్పండి.
వాళ్ళ శ్వాసపై ఎలా ప్రభావం చూపుతుంది అని.
మీరు మొదటి నుంచి చెప్తే అందరికీ అర్థమవుతుంది. మొదటి నుంచి చెప్తే అందరికీ అర్థమవుతుంది.
శ్వాసకి ఆలోచనకి సంబంధం ఉంది అని చెప్తారు కదా సార్.
ఆ, ఓకే.
అయితే మన శ్వాస అనేది ధ్యానం వల్ల తగ్గుతుంది, ఆలోచన తగ్గుతుంది కదా సార్.
ఉమ్,
ఆలోచనలు తగ్గుతాయి, శ్వాస నెమ్మదై.
ఓకే.
అయితే మన జీరో టు టూ ఇయర్స్ పిల్లలకి ఆలోచన అనేది లేదు, వాళ్ళకి శ్వాస ఎలా ప్రభావం చూపుతుంది అని.
ఆ. అనేది నేను ఎక్కడ వినలా. ఎమోషన్స్కి ఆలో శ్వాసకి సంబంధం ఉంది. మన ఎమోషన్స్కి శ్వాసకి సంబంధం ఉంది. మీకు బాగా కోపం వచ్చిందనుకోండి, మీ శ్వాస పెరుగుతుంది. మీరు ప్రశాంతంగా ఉన్నారనుకోండి, శ్వాస తగ్గుతుంది. నేను ఆలోచనకి శ్వాస కాదు, ఎమోషన్స్కి దీనికి మనకి శ్వాసకి సంబంధం ఉంది. అట్లా. ఓకే, ఇంకా ఇంకేం అడుగుతారు?
ముందే జరుగుతున్నాయి అవి. ధ్యానం చేసినప్పుడు జరిగేటి ముందే తెలుస్తుంది అది ఎలా?
జరిగేది ముందే తెలుస్తుందా?
తెలుస్తుంది, అది జరిగిపోతుంది.
ఉమ్. తెలుస్తుంది, జరిగేది ముందే తెలుస్తుంది.
తెలుస్తుంది, అది జరుగుతుంది.
ఆ, ఎలా అంటే ఏముంది, ఒక్కొక్కడికి ఒక్కొక్క స్థితి ఉంటుంది. నీకు తెలుస్తాను ముందే ఏం జరుగుతుందని తెలుస్తుంది. బ్రహ్మంగారికి తెలవలేదు, తెలిసే కదా ఆయన కాలజ్ఞానం రాసింది. అర్థమైందా? ఎంతోమంది తెలుస్తుంది అట్లా, ఎంతోమంది తెలుస్తుంది. బ్రహ్మంగా బ్రహ్మంగారికి తెలిసింది కదా ఏం జరుగుతుంది అనేది.
ఆత్మ అనేది అగ్ని కూడా దహించదు, అగ్ని కూడా కాల్చదు. అట్లాంటిది కర్మ ఎలా అంటుతుంది ఆత్మకు?
ఆత్మకి కర్మ అంటుకుంటుందని ఎవరు చెప్పారు అసలు?
కర్మ
ఆత్మకి ఏది అంటుకోదు.
కర్మ వల్లనే మనం మళ్ళీ జన్మ తీసుకుంటున్నాం కదా.
కర్మ వల్ల జన్మ తీసుకుంటున్నారు, కానీ ఆత్మకి ఏమీ సంబంధం లేదు.
ఆత్మనే
ఇక్కడ ఈ కర్మలు అనేది ఎక్కడున్నాయంటే కింద శరీరాల్లో ఉన్నాయి. ముఖ్యంగా మీ మనోమయ శరీరంలో మెంటల్ బాడీలో ఉన్నాయి కర్మలు. ఓకే, మెంటల్ బాడీలో కర్మలు ఉన్నాయి. ఆత్మ ఆత్మకి ఏ కర్మ లేదు, గుర్తుంచుకోండి. అది చూస్తూ ఉంటుంది అంతే. ఇది ఏడుస్తూ ఉంటుంది, ఎమోషనల్ బాడీ ఏడుస్తుంది, ఫిజికల్ బాడీ ఆకలి ఆకలి అంటుంది. దీనికి పచ్చిమిరపకాయ బజ్జీ పెట్టలేదనుకోండి ఆకలి ఆకలి అంటుంది. ఏది? Physical body. ఆత్మకేం సంబంధం లేదు కదా. లేదు, మీ ఎమోషనల్ బాడీ ఉంది, దానికి చాలా కోపం వస్తుంది, దానికి ఆళ్ళని తిడుతూ పోట్లాడుతుంది, దాని ఆహారం అది, దాని ఆహారం అది, ఆ ఎమోషన్సే దానికి ఆహారం. ఆత్మకు సంబంధం లేదు అది. అట్లాగే మీ మెంటల్ బాడీ అది భయపడతా ఉంటుంది, వాళ్ళని తిట్టుకుంటుంది, వీళ్ళని తిట్టుకుంటుంది, రకరకాలుగా ఉంటుంది. అంతేగాని ఈ ఈ ఈ శరీరాల్లో కర్మలు ఉన్నాయి కానీ ఆత్మలో ఏ కర్మ లేదు. ఈ కర్మల నుంచి ఈ చేసే పనుల ద్వారా అది నేర్చుకుంటూ ఉంటుంది అంతే.
మరి ఏ ఏ కర్మ లేనప్పుడు మళ్ళీ మళ్ళీ
అను ఆ ఎక్స్పీరియన్స్ తీసుకుంటుంది అంతే, అనుభవాలు తీసుకుంటుంది.
ఏ కర్మ లేనప్పుడు ఈ బాడీ ఇక్కడనే వదిలేస్తాం కదా, మరి ఆత్మకు ఏ కర్మ అంటది అంటున్నారు కదా. మళ్ళీ మళ్ళీ జన్మ మనం మనం పాపాలు చేస్తే మళ్ళీ మళ్ళీ జన్మెత్తి మళ్ళీ ఆ- ఆ కర్మలు ఎంటబడతాయని
కర్మ తీసుకుంటే మళ్ళీ జన్మ తీసుకుంటుంది. కర్మ వల్లనే జన్మ
అంటే ఆత్మ జన్మ తీసుకుంటుంది, ఆత్మ జన్మ, కానీ
అదే ఆ కర్మ మనం ఈ జన్మలో చేసిన కర్మ అనుభవించడానికే మళ్ళీ నెక్స్ట్ జన్మ తీసుకుంటుంది.
ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, ఇక్కడ ఆత్మ జన్మ తీసుకుంటుంది కానీ ఆత్మ అనుభవించడానికి జన్మ తీసుకోవట్లా. అనుభవించేది ఎవరంటే మీ మనోమయ శరీరమో మీ ఎమోషనల్ బాడీయో అనుభవిస్తుంది, ఆత్మ కాదు అనుభవించేది. ఈ ఆత్మ కాదు అనుభవించేది. ఆత్మ ఎప్పుడు ఆనందంగానే ఉంటుంది. అది అనుభవించేదంటే ఇవే.
అంటే మెంటల్ బాడీని కంట్రోల్లో ఉంచుకుంటే ఏ కర్మ చేసినా కానీ అనుభవించమన్నట్టేనా? మెంటల్ బాడీని మనం కంట్రోల్లో ఉంచుకుంటే ఏ కర్మ చేసినా మనం అనుభవించమన్నట్టు.
మెంటల్ బాడీని కంట్రోల్లో ఉంచుకుంటాం అనేది ఏమి ఉండదు అక్కడ. ఇప్పుడు ఒక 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 మనిషితో మీరు గొడవ పడ్డారనుకోండి, దాని ఫలితాన్ని మీరు పొందుతారు. గొడవ పడపోతే దాని రిజల్ట్ ఏమి ఉండదు కదా అక్కడ, దాని రిజల్ట్ ఏమి ఉండదు కదా అక్కడ. నాకు ఇది అర్థమయ్యేది కాదు. నాకు మొదట్లో నాకు అర్థమయ్యేది కాదు ఇది కూడా. ఇప్పుడు జన్మ ఇప్పుడు మీకు వచ్చిన సందేహాలు ఏదైతే ఉన్నాయో నాకు నాకు వచ్చాయి ఇదే సందేహాలు. కానీ నిదానంగా అర్థమైంది ఏంటంటే, సూర్యుడు ఉన్నాడమ్మా, సూర్యుడికి ఏమైనా అంటుకుంటుందా చెప్పండి? మేఘాలు వస్తాయి, వర్షాలు వస్తాయి, వరదలు వస్తాయి, బంకలు వస్తాయి, ఏం అంటుకో కదా సూర్యుడికి, ఏం అంటుకో. కానీ సూర్యుడు కనబడతాడు. తుఫాన్ వచ్చింది, సూర్యుడు కనబడతాడా? సూర్యుడికి తుఫాన్ వచ్చిందా?
లేదు కదా. ఇది అంతే. ఓకేనా? ఉన్నాడు సూర్యుడికి భూ అడ్డా వచ్చింది ఓ పక్కన, మనకు సూర్యుడికి ఏమో రాత్రి అవుతుంది, సూర్యుడు అట్లాగే ఉన్నాడు, సూర్యుడు మాయమే మాయమైపోవాలి. ఓకేనా? కానీ ఒకటేంటంటే ఇవన్నీ కూడా సాధన చేసే కొలది మనకు అర్థమవుతూ ఉంటాయి. ధ్యానం సాధన పెరిగే కొలది అర్థమవుతూ ఉంటాయి. ఇది ఒకళ్ళు చెబితే అర్థం కాదు, ఇది మనకి ఎవరికి వాళ్ళకి ఇన్నర్ నుంచి రావాలి సమాధానం. అంతేగాని ఏదైనా కానివ్వండి, ఇది ఒక్కటే కాదు, ఏ క్వశ్చన్ అయినా కానీ ఏ ఆన్సర్ అయినా కానీ చెప్పే వాళ్ళని బట్టి ఏమీ ఉండదు, గుర్తుంచుకోండి. ఇప్పుడు నేను ఒక ఆన్సర్ చెప్తున్నాను మీకు, కొంతమందికి అది బాగా అర్థమవుతుంది, కొంతమందికి అసలు అర్థం కాదు, కొంతమంది చాలా బాగుంటుంది, కొంతమందికి అస్సలు బాగోదు. చెప్పేవాడు ఒకడే కదా, మరి ఇదే వంద మందికి వంద రకాలుగా ఎందుకు అర్థమవుతుంది? ఇక్కడ చెప్పేవాడిని బట్టి అవతలాడికి అర్థమయ్యే లెక్క అయితే అందరికీ ఒకే రకంగా అర్థం కావాలిగా. మరి కొంతమందికి ఎందుకు అర్థమవుతుంది, కొంతమందికి ఎందుకు అర్థం కావట్లేదు, కొంతమందికి ఎందుకు నచ్చుతుంది, కొంతమందికి ఎందుకు నచ్చుతలేదు అంటే చెప్పేవాడిని బట్టి ఏమీ ఉండదు, వినేవాడిని బట్టే ఉంటుంది. మీ మీ ఫ్రీక్వెన్సీని బట్టి మీకు అర్థమవుతుంది. అర్థమైందా? మీ మీ ఫ్రీక్వెన్సీస్ని బట్టి మీకు అర్థమవుతుంది, అంతేగాని చెప్పేవాడిని బట్టి ఏమీ ఉండదు. అందుకనే నేను ఏం చెప్పాను ఇందాక, మీకు పుస్తకాలు అర్థం కావాలి అన్నా కూడా ధ్యానం చేయాలి, అప్పుడే మీకు అది అర్థమవుతుంది. ఆ డెప్త్ ఎంత సాధన జరుగుతుందో అంత డెప్త్గా మీకు అది అర్థమవుతుంది. నేను సేతు విజ్ఞానం రెండు వేల ఎనిమిది నుంచి చెప్తూనే ఉన్నా. నేను నాకు ఇప్పుడు కూడా మొన్న ఒక సెషన్ జరుగుతా అంటే ఈ పాయింట్ చాలా బాగుంది అనిపించింది. ఇంతకుముందు కూడా చెప్పాను అది, కానీ ఇప్పుడు నాకు ఆ డెప్త్ అర్థమవుతుంది. అంటే మన ఫ్రీక్వెన్సీ పెరిగే కొలది ఆ డెప్త్ మనకి అర్థమవుతుంది. ఓకే, ఇవన్నీ ఏంటంటే ఒక పుస్తకం చదివినా ఒక క్లాస్ విన్నా ఇవన్నీ గుర్తు చేసుకుంటాం అంతే. గుర్తు చేసుకోవడం, మీకు ఆ గుర్తు చేసుకుంటే మీకు అమ్మో బ్రహ్మాండంగా క్లాస్ అనిపిస్తుంది. గుర్తుకు రాలేదనుకో, ఏం చెప్పాడు అని మాకు ఏం అర్థం కాలేదు అంటారు. మీకు గుర్తుకు రావడం, గుర్తు గుర్తుకు రావడం గుర్తుకు రాకపోవడం అనేది నాకు సంబంధం లేనిది, అది మీకు సంబంధించిందే, మీ ఫ్రీక్వెన్సీకి సంబంధించిందే, మీ ఎనర్జీకి సంబంధించిందే. అందుకనే మొదటి ఫస్ట్ ధ్యానం, తర్వాత స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం. ఓకే, అర్థమైందా? సో ఇంకేమడుగుతారు?
సార్ నమస్కారం. నేను సెవెన్ మంత్స్ సార్ ధ్యానంలో కూర్చొని అయితే ఫస్ట్ బాగానే అనిపించింది. ఫస్ట్ ఒక వన్ మంత్ బాగానే చేసిన. తర్వాత నుంచి పైనుంచి మరి ఎనర్జీ వస్తుందో ఏందో నేను తెలియదు కానీ మొత్తం టైట్ అయిపోయింది సార్ నరాలన్నీ టైట్ అయిపోయి. వన్ అవర్ ధ్యానం చేస్తారు కదా, టైట్గా అయిపోతుంది. తర్వాత ధ్యానం నుంచి బయటకు వచ్చిన తర్వాత పర్వాలేదు. అట్లా అట్లనే కంటిన్యూ చేస్తున్నా. చేయంగా చేయంగా వట్టిగా కూర్చున్నప్పుడు కూడా నాకు అట్లనే టైట్ అనిపించుడు, పైనుంచి ఏదో శక్తి వచ్చినట్టుగా అట్లా వస్తూ ఉన్నది. నాకు బాగా కొంచెం బాధగా అనిపిస్తుంది సార్. అది దాన్ని పరిష్కారం కొంచెం చెప్తారని, మీ సా శ్వాసను ఎలా సవరించడం అనేది చ- అది నేను పెట్టుకుంటా సార్. ఎప్పుడు ధ్యానం చేసినప్పుడు కూడా ఒక ట్వంటీ మినిట్స్. చాలా మంది షేర్ చేసినా చాలా బాగుంది. అది చేసినప్పుడు ఏమనిపించదు. వన్ అవర్ చేసి చేస్తా ఉన్నా, పొద్దున్న వన్ అవర్, సాయంత్రం వన్ అవర్ ఇట్లా చేస్తున్నా. ఈ ఇది ఎందుకు అవుతుందో నేను ఎవరిని అడిగినా నాకు ఇంతవరకు సమాధానం లేదు. ఇంకా ఎక్కువ చేయండి, ఎక్కువ చేయండి అంటున్నారు.
ఏం ఏమొస్తుంది మీకు చేసేటప్పుడు?
నరాలన్నీ టైట్ అయిపోతున్నాయి.
టైట్ అవుతుంది. ఏం టైట్ అవుతుంది?
ఆ, ఈ తల నరాలు.
తలంతా టైట్ అవుతుంది, అంతేనా?
అవును, అవును.
బాడీ
బాడీ
బాడీలో ఏమనిపించడం లేదా?
ఏమన్నా
ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఎనర్జీ ఫ్రీ ఫ్లో అవ్వాలనుకోండి, బాడీ అంతా ఎనర్జీ ఫ్లో అవ్వాలనుకోండి, అర్థమవుతుందా? బాడీ అంతా కూడా ఎనర్జీ ఫ్లో అవ్వాలి అని అనుకోండి.
ఎనర్జీ
బాడీ అంతా కూడా ఎనర్జీ ఫ్లో అవ్వాలి అనుకోండి. ఇది ఒకటి. అంటే ఎనర్జీ ఇక్కడ వరకు మీకు స్ట్రక్ అయిపోతుంది, కిందకి వెళ్తా ఉండదు. అందుకని ఎనర్జీ ఫ్రీ ఫ్లో అవ్వాలి అనుకోండి ఒకటి. రెండు, ఒక సాల్ట్ పిరమిడ్ మీ తల పైనుంచి మీ బాడీ అంతా ఉన్న బ్లాక్స్ అంతా క్లియర్ చేసుకుంటూ కాళ్ళ వరకు వెళ్తున్నట్టు ఊహించండి. ఒక సాల్ట్ పిరమిడ్.
అంటే ఊహ ఊహించుకోవడమేనా?
అమ్మా ఊహించండి. ఇది ఒకటి ఇది ఒకటి చేయండి.
ఎప్పుడు సార్ ఆ ధ్యానం స్టార్ట్?
ధ్యానంలో కూర్చున్నప్పుడే ఫస్ట్ ఏమో ఎనర్జీ పై తల బ్రహ్మరంధ్రం నుంచి అరికాళ్ళ వరకు ఫ్లో అవ్వాలనుకోండి. అప్పుడు కూడా అది అవ్వకపోతే నేను చెప్పింది అనుకోండి, ఓకేనా? ఎప్పుడు కూర్చున్నా అట్లా కనిపిస్తుందా మీకు?
అవును
ఇప్పుడు ఇప్పుడే కూర్చో ధ్యానంలో, ఇప్పుడే కూర్చో, నేను చెప్పింది రెండు అనుకో, ఇప్పుడు తల పట్టేస్తుందా, బాడీ అంతా స్ప్రెడ్ అవుతుందో చూసుకో.
సార్. ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఏం కాదు సార్, వన్ అవర్ అయితే స్టార్ట్ అవుతుంది. ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్కి ఏం కాదు.
వన్ అవర్ అయితే కానీ స్టాప్ అవ్వదు.
ఒక థర్టీ మినిట్స్ దాటిన తర్వాత నుంచి ఇక స్టార్ట్.
అదే అట్లా నేను చెప్పింది కాదు, ఓకే. తర్వాత ఇంకొక టెక్నిక్ చెప్తాను నేను, ఇది అయిపోయిన తర్వాత, క్లాస్ అయిపోయిన తర్వాత. అంద అందరితో చెప్తే మళ్ళీ అందరికీ అర్థం కాదు, అది కూర్చో. ఈ రెండు చేయి.